కోవాల్సింది సీలింగ్ ఆన్ డిజైర్స్. అదే ఇప్పుడు ముందు బోధ చేసినటువంటి విధానమే నేను వివరంగా చెప్తున్నాను. సీలింగ్ ఆన్ డిజైర్స్, కోరికల్ని అదుపులో పెట్టుకోవాలి, సీలు వేయాలి, కోరికలకి సీలు వేయాలి. ఈ కోరికలు ఎక్కడొస్తున్నాయి ఆలోచించుకుంటే మనస్సు, మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహ. ఈ మనస్సే మనకి కా మోక్షానికి కానీ బంధానికి కానీ కారణం. ఒక కోరిక వచ్చిందంటే ఆ కోరిక తీర్చినట్టయితే ఇంకో కోరిక వస్తుంది, ఇంకో కోరిక వస్తుంది, ఇంకో కోరిక వస్తుంది. కానీ కోరికని వివేకం ద్వారా, ఈ కోరిక అంత ఉపయోగమా మనకని వివేకం ద్వారా, ఆలోచన విధానం ద్వారా దాన్ని మనం త్యాగం చేసినట్టయితే ఇంకో కోరిక రావడానికి అవకాశం ఉండదు. చిన్న ఉదాహరణ, మనం ధ్యానాన్ని కూర్చున్నాం, ధ్యానం ఏకాగ్రంగా కుదరలేదని అనుకుంటాం మనం. చిన్న సూదిలోకి దారం ఎక్కించాలి మనం, దారం ఎక్కించి పూలమాల గుచ్చుకోవాలనుకుంటున్నాం మనం. ఈ సూదిలోకి దారం ఎక్కించాలంటే దారం ఎంత ఏకాగ్రతగా ఉంటే సూది బెజ్జంలోకి దారం ఎక్కింపబడుతుంది. సామాన్యమైన విషయానికి అలాగ ఉన్నట్టయితే ఇంకా ఆధ్యాత్మిక విషయానికి ఎలా ఉండాలా? కూర వండుతున్నావు, బీరకాయలు వండ కూర చేద్దాం అనుకున్నావు నువ్వు, నువ్వు ఏకాగ్రత లేకపోతే బీరకాయ కొయ్యగలవా? ఏకాగ్రత లేకపోతే పప్పు ఉడకబెట్టగలవా?
చేయి కోసుకుంటాం.
ఏకాగ్రత లేకపోతే ఏమీ చేయలేము మనం. ఏకాగ్రతతోటి అన్నీ సాధ్యమవుతున్నాయి. కానీ ఈ ఏకాగ్రత అనేటటువంటిది భౌతికంగా ఉపయో ఉపయోగించుకుంటున్నాం తప్ప మనం అంతర్గతంగా ఉపయోగించుకోలేకపోతున్నాం. అంతర్గతంగా ఉపయోగించుకోలే ఉపయోగించుకోవాలంటే మనస్సుని లోపలికి పంపించాలి. చిన్న ఉదాహరణ, రమణ మహర్షి దగ్గరికి ఒక ఆయన వచ్చారు. వచ్చి, స్వామి మీరు చాలా ఉత్తములు, ధన్యులు, నేను చిన్న బండి కొనుక్కున్నాను, ఆ బండి మీద మీరు పాదం పెట్టినట్టయితే నేను ధన్యుండి అవుతాను, సంతోషిస్తానన్నాడు ఆయన. వెంటనే రమణ మహర్షి ఏమన్నారో తెలుసా? నేనే ఒక బండిలోకి వచ్చాను ఇప్పుడు, దీనికి ఇంకొక బండి ఎందుకన్నారు ఆయన. చూడండి ఎంత స్పష్టంగా చెప్పారు, ఆధ్యాత్మిక బోధని చిన్న మాట ద్వారా చెప్పారు. ఆయన ఏ బండిలోకి వచ్చారు? ప్రతి జీవి కూడా ఏ బండిలోకి వస్తుంది? శరీరంలోకి వస్తుంది జీవి. ఒక ఏడు ఏడు మాసాలు నిండిన తర్వాత తల్లి గర్భంలోకి ఈ జీవి ప్రవేశించదు. అంతకు మునుపు ఈ జీవి లేదా? ఉండబట్టే కదా ఈ జీవి శరీరంలోకి వచ్చింది. సరే, డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల తర్వాత మరలా ఏ నామకరణం ఆ జీవికి చేసామో ఆ నామకరణం గల జీవి ఈ శరీరాన్ని ఇక్కడ విడి విడిచిపెట్టేసి వెళ్ళిపోతుంటది. ఈ మధ్యలో ఉన్నటువంటి డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఈ శరీరంతో ఈ జీవి చైతన్యం చేయవలసినటువంటిది ఎంతో ఉన్నది. అది ఒక్క మానవ జీవికే సాధ్యం, మానవ జన్మకే మానవ జీవికే సాధ్యం. ఈ మానవ జీవికి భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరం ఏమిటంటే ఇంటలెక్చువల్ పవర్, కేవలం బుద్ధిశక్తిని ఇచ్చాడు, విపరీతమైన బుద్ధిశక్తిని. ఈ బుద్ధిశక్తి మానవేతర జన్మలకి ఏ జన్మలకే లేదు, మానవ జన్మకే ఉంది. అందుగురించే జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారు శాస్త్రంలో, వివేక చూడామణిలో ఆదిశంకరాచార్యులు వారు. అనేక లక్షల జంతువుల జన్మలు ఎన్నున్నా సరే గాని నరజన్మ చాలా గొప్పదని చెప్పారు. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునేటటువంటి విచక్షణా జ్ఞానం ఒక్క మానవుడికే ఉంది. ఇది చెడు మంచి అని తెలుసుకునే విచక్షణా జ్ఞానం కలిగి ఉన్నటువంటి మనిషి ఎలా ప్రవర్తించాలా ఆలోచించండి, ఆలోచించండి. మనకి కాలం ఎంత? కాలం ఇరవై నాలుగు గంటలు నిర్దేశింపబడింది ఒక దినానికి. ఈ ఇరవై నాలుగు గంటల కాలం నిర్దేశింపబడితే మనం ఎన్ని గంటలు మనం కాలకృత్యాలకు తీర్చుకుంటున్నాం, ఎన్ని గంటలు దైవధ్యానానికి ఉపయోగించుకుంటున్నాం, ఎన్ని గంటలు మనం లౌకిక ప్రవృత్తికి ఉపయోగించుకుంటున్నాం ఆలోచించండి. ఇంచుమించు ఒక ఎనిమిది గంటల కాలం నిద్రతో పోతున్నాం. ఇంకొద్ది కాలం వ్యవహారం ధన సంపాదనకు పోతుంది. కొద్ది కాలం ఈ దేహాన్ని పోషించుకోవడానికి, దేహం ముచ్చటలు తీర్చడానికే పోతుంది. ఎప్పుడు నువ్వు దైవధ్యానం చేస్తున్నావో ఆలోచించండి. దైవధ్యానానికి ఎన్ని గంటల కాలం మనిషి వెచ్చిస్తున్నాడో, భౌతికంగా ఇన్ని గంటలు వెచ్చించడానికి కుదరకపోవచ్చు. అందుగురించే మనసుకి మనం ఏదో ఒక ఆవృత్తి అందించాలి, ఒక మంత్రావృత్తి కానీ ధ్యానావృత్తి కానీ మనం అందించాలి. దీనికి ఋషీశ్వరులు అనేక విధాల ఉపాయాన్ని మనకు అందించారు. ఆదిశంకరాచార్యులు వారు నిర్వాణ షట్కం అనేటటువంటి స్తోత్రంలో మనోబుద్ధి అహంకార చిత్తాదినాహం విచారణ చేయమంటున్నాడు. ఇప్పుడు చూడండి, నేను మనస్సుని ఎవరైనా అంటావా? అను. నా మనస్సు, నా బుద్ధి, నా పిల్లలు, నేను నేను మనస్సుని నేను బుద్ధిని నేను ఎవరు అనరు. ఆలోచించండి. నా చెయ్యని ఎలాగనగలుగుతున్నాం మనం? నేను చెయ్యని ఎవరన్నా అంటారా? నా శరీరం అని ఎవరన్నా అంటాం కానీ మనం నేను శరీరాన్ని అని అనరు. ఈ శరీరానికి, మనస్సుకి, బుద్ధికి అంతర్గతంగా ఉన్నటువంటి ఏ చైతన్యం అయితే ఉందో ఆ చైతన్యమే నేననేటటువంటి భావన చేయమని సదా శాస్త్రాలు, ఉపనిషత్తులు, మహాత్ముల బోధలు ఉన్నాయి. ఆ బోధనలు అనుసరిస్తేనే కదా మనకి, అనుసరించకుండా జ్ఞానం ఎలా లభ్యమవుతుంది ఆలోచించండి. అనుసరించాలి. ఒక మార్కెట్కి వెళ్ళి మనం ఒక వస్తువును కొనాలంటే దానికి మనం మూల్యం చెల్లించాలి కదా. అలాగే మనం ఈ ఆధ్యాత్మిక సిద్ధిని పొందాలంటే, నిర్మలత్వాన్ని సాధించాలంటే, ఈ ఏ చైతన్యం నుంచి ఈ జీవి విడిపడిందో ఆ చైతన్యానికి చేరాలంటే మనం దానికి మూల్యం చెల్లించాలి. ఆ మూల్యాన్ని వైరాగ్యం అన్నారు శాస్త్రంలో. వైరాగ్యం అనగానే అది ఎవరో ఋషీశ్వరులు, అడవుల్లో ఉన్నటువంటి వారు, కాషాయం ధరించినటువంటి వాళ్ళు కాదు, ఎవరైనా చేయొచ్చు ఋషి ఈ యొక్క వైరాగ్య సాధన. జనక మహారాజు చేయలేదా? స్త్రీలలో గార్గి చేయలేదా? అనసూయ చేయలేదా? ఎంతోమంది అష్టావక్ర మహాముని చేయలేదా? ఈ సముద్రంలో ఉన్నా సరే వాళ్ళు ఈ యొక్క జ్ఞానాన్ని సాధించగలిగారు. ఏ విధంగానూ ఆ యొక్క విచారణ మార్గం వల్ల. ఇక నేను ఎవరిని, ఈ శరీరాన్ని కాదు నేను, మనసును కాదు నేను, బుద్ధిని నేను కాదు, వీటికి వ్యతిరేక్తంగా ఉన్నటువంటి చైతన్యాన్ని నేననేటటువంటి భావన మనం నిరంతరం భావించాలి. ఉదాహరణకి మనం ఇప్పుడు మెలకువగా ఉన్న అవస్థని జాగ్రత్త అవస్థ అంటాం. మెలకువగా ఉన్నప్పుడు మనకు అన్నీ తెలియబడుతున్నాయి. ఇది శరీరము, ఇది కుర్చీ, ఇది టీ, ఇది కాఫీ, ఈయన ఈయన దేవుడు, మనం పిఠాపురంలో ఉన్నాం, ఎన్ని విషయాలు కూడా స్థూలంగా తెలియబడుతున్నాయి. దీన్ని జాగ్రత్త అవస్థ అంటారు. వేరే ఒక అవస్థ ఉన్నది స్వప్నావస్థ, అంటే కలలు పొందే అవస్థ. ఇది కూడా మనకు తెలుస్తుంది, కానీ ఆ అవస్థలో ఉన్నప్పుడు తెలియబడదు. కలలో ఉన్నటువంటి అవస్థ నుంచి మనం జాగ్రత్త అవస్థకు వచ్చినప్పుడు, ఓహో ఇదంతా నేను స్వప్నం అవస్థలో అనుభవించేనా, అంటే నేను నిజంగా కారు కొనుక్కోలేదు, కారు కొనుక్కున్నట్టు నాకు ఆ యొక్క అవస్థలో అనుభవం వచ్చింది, కానీ జాగ్రత్త అవస్థకు వచ్చిన తర్వాత అది అబద్ధం అని తెలిసింది. ఈ రెండు అవస్థలకి విలక్షణంగా వేరే ఒక అవస్థ ఉన్నది. దీన్ని సుషుప్తి అవస్థ అంటారు, గాఢ నిద్రావస్థ. ఈ గాఢ నిద్రావస్థని ప్రతి ఒక్క మనిషి కోరుకుంటాడు. ఎందుకంటే గాఢ నిద్రావస్థలో ఉన్నటువంటిది చైతన్యం ఒక్కటే ఉంటుంది. ఉదాహరణకి మనం గాఢ నిద్రావస్థ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆహా ఎంత హాయిగా ఉంది, హాయిగా నిద్ర పట్టింది, నాకేమీ తెలియలేదు, భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి ఈ దుఃఖం ఏమీ అనుభవానికి రాలేదని మనం చెప్పగలుగుతున్నాం. కారణం గాఢ నిద్రావస్థలో ఉన్నటువంటిది నువ్వు ఒక్కడవే ఉన్నావు. అక్కడ నువ్వు ఉండబట్టే నీకు గాఢ నిద్రావస్థ యొక్క విషయం నీకు తెలిసింది. అప్పుడు తెలియదు, మళ్ళా అవస్థ మారి జాగ్రత్త అవస్థలోకి వచ్చినప్పుడు తెలుస్తుంది. అందు గురించి జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, తురీయావస్థ, సుషుప్తావస్థలో ఉన్నది నేనే అనేటటువంటి భావన మనం అవస్థలు మారుతున్నా నేను మారటం లేదు అని మనం తెలుసుకునేటప్పుడే మనకి జ్ఞానం పరిసమాప్తి అవుతుంది. దీనికి చాలా సాధన అవసరమే, కానీ చాలా తేలికైన సాధన ఇది. నిత్యం మనం ఆలోచించండి, సడన్గా ఉంది. ఇప్పుడు ఎవరికో సెల్ ఫోన్ ఉంది, నాకు ఆ సెల్ ఫోన్ కొనుక్కోవాలనిపించింది, వెంటనే మనం మన మనసుకి చెప్పగలగాల, అంత డబ్బు నీకు లేదు, అంత అవసరం నీకు లేదు అని మనం తెలియజెప్పినప్పుడు ఆ కోరిక నుంచి మనకి మనస్సు తగ్గుతుంది. కానీ మన మనస్సు వెంట పరిగెట్టి వెంటనే ఆ పక్కన్న వాళ్ళ దగ్గర కొంత డబ్బు అప్పు చేసి అది కొన్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది పరిస్థితి, అంత చికాకు తెచ్చి పెడతాం. అందు గురించి మనస్సు పరిగెట్టినప్పుడు పరిగెట్టినట్టు నువ్వు పరిగెట్టకు, నువ్వు నీ స్థానంలోనే ఉండు.
మనస్సును మళ్ళా అది తిరిగి తిరిగి నీ దగ్గరికే వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. గురించి మనం ఆలోచించి బుద్ధిని ఏకాగ్రపరిచి కోరికలు తగ్గించుకుని సద్గురువుల గోష్ఠిలో మీరు పాల్గొని సద్గురువుల ద్వారా మీరు అనేక విషయాలు తెలుసుకుని జ్ఞానసిద్ధిని పొందడానికి వచ్చినటువంటి ఈ మహత్తరమైనటువంటి మానవ జన్మ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షిస్తూ నాకు ఈ దివ్యమైన అవకాశాన్ని ఇచ్చినటువంటి మా తల్లి Nirmala Devi గారికి కోటి కోటి కృతజ్ఞతలు చెప్పుకుంటూ హరి ఓం తత్సత్.
అయ్యో! <chuckles>